కురుడుమలై గణపతిని ఇలా పూజ చేస్తే విఘ్నాలు తొలగి కార్యసిద్ధి కలగడం ఖాయం. తలపెట్టిన పనుల్లో తరచూ ఆటంకాలతో విసిగిపోయారా? ఒక్కసారి ఈ స్వామిని దర్శిస్తే అన్ని విఘ్నాలు తొలగిపోవడం ఖాయం. గణపతిని ప్రార్థిస్తే విఘ్నాలు తొలగి సకల కార్యసిద్ధి కలుగుతుందని నమ్మకం. గణపతి ప్రార్థన లేనిదే ఏ శుభకార్యం మొదలుపెట్టారు. కోరిన కోరికలు వెంటనే తీరాలన్నా, పనుల్లో ఆటంకాలు తొలగాలన్నా జీవితంలో ఒక్కసారైనా తప్పకుండా కురుడుమలై గణపతిని దర్శించుకోవాల్సిందే. ఇంతకు ఈ ఆలయం ఎక్కడ ఉంది? ఈ క్షేత్ర విశేషాలేంటో ఈ కథనంలో తెలుసుకుందాం. నిర్విఘ్నం కురుమేదేవా. కురుడుమలై గణపతి వినాయకుని ప్రార్థిస్తే విఘ్నాలు తొలగిపోతాయని అంటారు. కొన్నేళ్లుగా అనుకున్న పనులు జరగక ఆటంకాలతో విసిగిపోయి ఉంటే కురుడుమలై గణపతి ఆలయాన్ని ఒక్కసారి దర్శిస్తే అన్ని ఆటంకాలు తొలగిపోతాయని విశ్వాసం. అంతేకాదు, ఏదైనా కొత్త పని ప్రారంభించే ముందు ఒక్కసారి ఈ ఆలయాన్ని దర్శించి స్వామి ఆశీస్సులు తీసుకుంటే ఎంత కష్టమైన పని అయినా నిర్విఘ్నంగా జరుగుతుందని ఆలయ చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. గణపతి ఆలయం ఎక్కడ ఉంది? కురుడుమలై గణపతి ఆలయం బెంగళూరు విమానాశ్రయం నుంచి సుమారు వందల పది కిలోమీటర్ల దూరంలో ఉంది. బెంగళూరు నుంచి తొంభై కిలోమీటర్ల దూరం ప్రయాణించిన తర్వాత కోలూరు జిల్లా ముళబాగిలు సమీపంలో కురుడుమలై గణపతి ఆలయం వెలసి ఉంది. త్రిమూర్తి ప్రతిష్ఠిత శక్తి గణపతి కురుడుమలై ఆలయంలోని గణపతి విగ్రహం ఏక సాలగ్రామ శిలపై చెక్కబడిన పద్నాలుగు అడుగుల భారీ విగ్రహం. ఈ విగ్రహాన్ని సాక్షాత్తు త్రిమూర్తులు ప్రతిష్ఠించారని స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. ఆలయ స్థల పురాణం త్రిపురాసుర సంహారానికి ముందు త్రిమూర్తులు ఈ గణపతిని దర్శించుకొని విఘ్నాలు తొలగించుకున్నారని స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే త్రేతాయుగంలో శ్రీరాముడు, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు, పాండవులు కూడా కురుడుమలై గణపతిని దర్శించి సేవించినట్లుగా స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. కృష్ణదేవరాయల ప్రాకారం ఒకానొకప్పుడు శ్రీ కృష్ణదేవరాయలకు ఈ గణపతి స్వప్నంలో కనిపించి తన ఆలయానికి ప్రాకారం నిర్మించామని చెప్పాడంట. లంబోదరుని ఆదేశం మేరకు రాయలవారు ఇక్కడ ఆలయానికి ప్రాకారం నిర్మించారని ఇక్కడ ఉన్న శాసనాల ద్వారా తెలుస్తుంది. ప్రాచీన మందిరం కురుడుమలై గణపతి ఆలయం అతి ప్రాచీనమైనదని, ఈ గుడి సుమారు రెండు వెయ్యి ఏళ్ల కిందటిదని ఆర్కియాలజీ వారు నిర్ధారించారు. పూర్వంలో ఈ ఆలయాన్ని కుటాద్రి అని పిలిచేవారని, కాలక్రమేణా ఇదే కురుడుమలైగా మారిందని అంటారు. నడిరాత్రి ఓంకారనాదం. ఈ ప్రాంతంలోని భక్తుల విశ్వాసం ప్రకారం కౌండిన్య మహాముని ఇప్పటికీ ఈ పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ ఉన్నారని, కురుడుమలై గణపతి ఆలయానికి ప్రతిరోజు రాత్రి సమయంలో వచ్చి స్వామిని దర్శించుకుంటారని అంటారు. ఇందుకు నిదర్శనంగా ఇప్పటికీ అర్ధరాత్రి సమయంలో గుడి లోపల నుంచి స్తోత్రాలు వినిపిస్తాయని, ఓంకారం ప్రతిధ్వనిస్తుందని ఇక్కడి ప్రజల విశ్వాసం. ఇక విశేష పర్వదినాలలో ముక్కోటి దేవతలంతా వచ్చి గణపయ్యను సేవిస్తారని చెబుతుంటారు.
సోమేశ్వర ఆలయం కురుడుమలై ఆలయం సమీపంలో కౌండిన్య మహర్షి ప్రతిష్ఠించిన సోమేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఉంది. ఈ ఆలయంలో సోమేశ్వర స్వామి అమ్మవారిని కూడా దర్శించుకుని వారి అనుగ్రహాన్ని పొందవచ్చు. స్వామి అనుజ్ఞ లేనిదే వెళ్ళలేని ఈ ఏకైక ఆలయం కురుడుమలై గణపతి ఆలయం. విశిష్టత ఏమిటంటే ఈ ఆలయానికి మనం వెళ్ళాలి అని అనుకుని బయలుదేరితే వెళ్ళలేం. ఈ ఆలయానికి వెళ్ళాలన్నా స్వామిని దర్శించాలన్నా స్వామి ఆజ్ఞ అయితేనే వెళ్ళగలమంట. మనం అనుకుంటే ఇక్కడకు వెళ్ళలేమట. కేవలం బొజ్జ గణపయ్య అనుగ్రహం ఉంటేనే వెళ్ళగలం అని పెద్దలు చెబుతారు. ఈ ఆలయానికి ఎలా చేరుకోవచ్చు? ఈ ఆలయం చేరుకోవడానికి నిత్యం బెంగళూరు, కోలా సమీప ప్రాంతాల నుంచి ప్రభుత్వ, ప్రైవేటు బస్సులు, ట్యాక్సీలు అందుబాటులో ఉంటాయి. జీవితంలో ఒక్కసారైనా తప్పకుండా దర్శించవలసిన క్షేత్రం కురుడుమలై గణపతి దేవాలయం. ఓం శ్రీ గణాధిపతియే నమః.